Welcome to our channel, this is Srika. Big breaking news చూస్తున్నాం. సచివాలయంలో ఊడిపడ్డ పెచ్చులు, ఎవరు ఎక్కడ లేకపోవడంతో తప్పిన పెను ప్రమాదం. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన సచివాలయంలో పెచ్చులు ఊడడం ఏంటి? ఇగో ఈ వార్తనే పొద్దుగాలటి నుంచి వైరల్ చేస్తా ఉన్నారు. congress సోషల్ మీడియాలో అయితే వండి వారుస్తా ఉన్నారు ఈ అంశాన్ని. రైట్, ఈ వండి వార్చుడెందుకు? అయిపోయింది, డైవర్షన్ కావాలి పక్క. మరీ గింత అధ్వానమా? డైవర్షన్కు దిగజారాలనంటే మరీ గింత అధ్వానమా? తిమ్మిని బమ్మి చేసుడు, బమ్మిని తిమ్మి చేసుడు, మరీ గింత అడివా? నవ్వుకుంటున్నారు సారు congress సర్కారును చూసి. ఇలా వాస్తు దోషం పేరుతోటి kcr హయాంలో సచివాలయంలో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేపడితేనే ఆ దోషము, గా సంఖ్యాశాస్త్రం చెప్పిన మనిషిని పట్టుకొని మాటలు వింటారా, గా వాస్తు దోషాలు ఎవరన్నా పట్టించుకుంటారా అని చెప్పేసి అడ్డగోలు మాట్లాడిండు మన ముఖ్యమంత్రి revanth reddy. అధికారంలోకి వచ్చిండ్రు, సింహాసనం మీద కూసున్నారు. కూసున్న తర్వాత వాళ్ళు ఏం చేసిండ్రంటే సచివాలయంని కట్టేటప్పటి నుంచే దాదాపు అమెరికా వైట్ హౌస్ను తలపిస్తుంది ఈ సౌధం. అసలు రెండు కండ్లు జారాయి చాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎప్పుడు చూడకపోవచ్చు, కానీ ఆ వినాయకుని పండుగ అయినప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు చూసే ఉంటారు, ఆ విజువల్స్ చూసుంటారు. ఇక దాని మీద కూడా బురద చల్లే ప్రయత్నం చేసిండ్రు. అయితే వినాయకుడు ఖైరతాబాద్ మహాగణపతి వచ్చే క్రమంలో secretarait secretarait దగ్గర వినాయకుడు ఆగితే అందరినీ మంత్రముగ్ధులను చేసి పడేస్తుంది, అందరినీ అక్కడనే కట్టేసి కట్టి పడేస్తుంది. సచివాలయం దగ్గర ఆ విజువల్స్ కానీ, అక్కడ ఉన్న ఆ సౌధం కానీ, ఆ కన్నుల పండగ లెక్క కనబడే ఆ వాతావరణం కానీ, ఎవరు ఎప్పుడు చూసినా చూడకపోయినా వినాయకుని పండుగ, ఖైరతాబాద్ వినాయకుని పండుగ అప్పుడైతే ఈ సెక్ర సెక్రటేరియట్ను చూసే ఉంటారు ఎవరైనా. అగో ఈ సౌధం మీద పడ్డాయి congress వాళ్ళ కండ్లు. దాదాపు ఈ సౌధం మీద పడ్డ ఈ సౌధాన్ని బదనాం చేయాలి, ఈ సౌధాన్ని ఆగం చేయాలి, ఈ సౌధాన్ని అసలు kcr పేరు లేకుండా చెయ్యాలి అని చెప్పేసి, ఆ kcr పేరు వినబడద్దు, kcr ఆనవాలు లేకుండా చెయ్యాలని చెప్పేసి కంకణం కట్టుకున్న revanth reddy ఎంతటికైనా ఎంతటికైనా దిగజారుతా ఉన్నారు. ఎట్లున్నది వీళ్ళ కథ అంటే, దునపోతి ఈనిందంటే దుడ్డని కట్టేయమన్నట్టు ఉన్నది ఇలా శాస్త్రం. తెలివని ఘోరం చెవులకు దారం అన్నట్లు అయిపోయింది అయిపోయింది మొత్తం మీద ఈ పరిస్థితి అయిపోయింది. ఆ ఏమైనా బురద చల్లడం, బురద చల్లే రాజకీయాలు చేయడం, ఇంకా ఇంతకు మించి ఏమీ లేవు. డైవర్షన్ పాలిటిక్స్ తోని ప్రజలను మభ్యపెట్టడం, ప్రజలను తప్పుదోవ పట్టియడం, ఆరు గ్యారంటీలు అమలు చేయ చేతగాక, పరిపాలన చేతగాక ఇట్లాంటి అంశాలకు తెరలేపుతా ఉన్నారు. అసలు ఈ అంశాన్ని ఎందుకు తెర మీదకి తీసుకొచ్చిండ్రు, దీనిలో మతలాబేంది, ఏం కథ అనేది ఇప్పుడు ఒకసారి మనం చూసుకుందాం. రైట్, రాష్ట్రంలో అన్ని డైవర్షన్స్ అయిపోయినాయి. బీసీ కులగణన పేరుతోని మొత్తం మీద తప్పుల తడక ఇచ్చిండ్రు. అట్లా కొద్ది రోజులు అందరూ ఆ కులగణన చుట్టూ తిరిగిండ్రు. అంతకంటే ముందు కొన్ని అంశాలు, అంతకంటే ముందు కొన్ని అంశాలు, ఇట్లా ఎన్నో అంశాల చుట్టూ తిప్ప చుట్టూ తిప్పించిండ్రు telangana ప్రజలు. ఇప్పుడు మాట్లాడడానికి ఏమీ లేదు telangana రాష్ట్రంలో. కాబట్టి ఏం చేయాలంటే ఆ కులగణన రీసర్వే అన్నారు, రీసర్వే చేస్తారు, రేషన్ కార్డులు అన్నారు, అట్లా ఇట్లా తప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేసుకుంటారు. ఈ వాయిదా వేసుకున్న నేపథ్యంలో ఇది ఇట్లా నడుస్తా ఉన్నది. భయపడే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతలేడు revanth reddy అనే ముచ్చట్లు తెర మీదకి వస్తా ఉన్నాయి. telangana లో congress పార్టీకి తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది అనేది వాళ్ళకు కూడా తెలుసు. మొత్తం మీద brs party ప్రధానంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తా ఉన్నది. ప్రజల తరపున కొట్లాడేది ప్రతిపక్షం పాత్ర, ప్రజల తరపున ఆ ఏమంటారు, ప్రజల తరపున కొట్లాడుకుంటా తువ్వాల ఇటుకబిడ్డ పెట్టి కొట్టినట్టు చేస్తా ఉన్నది, మన లాగం చేస్తా ఉన్నది అనుకున్న నేపథ్యంలో kcr గొప్పగా ఏవైతే ఉన్నాయో చారిత్రాత్మక ఆత్మకమైన కట్టడాలు, చరిత్రలో నిలిచిపోయే పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల మీద పడిచిరు. ఆది నుంచి పడి ఏడ్చుడు మొదలు పెట్టిరు. ఆది నుంచి kcr ఎప్పుడైతే పథకాలు మొదలు పెట్టిండో అప్పటి నుంచి ఇదైతే ల్యాగ్ అవుతుంది. కానీ అసలు secretarait ముచ్చట కాడికి వద్దాం. పెచ్చులు ఊడిపడ్డే అన్నలకు వార్త కనబడ్డది, కానీ సెక్రటేరియట్లో దొంగ నకిలీ ఉద్యోగులు దొరికినప్పుడు దొరికిండ్రు అన్నప్పుడు వార్త కనబడలే, వార్త రాయలే. ఇది రెండు సార్లు. ఆ ఇప్పుడు పెచ్చులు ఊడిపోయిందన్న వార్త కనబడ్డది, కానీ దొంగ ఐఏఎస్ ఆఫీసర్ ప్రత్యక్షమైండు రాష్ట్ర సచివాలయంలో అన్నప్పుడు వార్త కండ్లకు కనవల్లే. kcr హయాంలో చిన్న చిన్న వాస్తు దోషాలు చేపిస్తే వార్త కండ్లకు కనబడ్డది. కానీ ఇప్పుడు revanth reddy వచ్చిన తర్వాత సచివాలయం బాహుబలి గేటు తొలగించిండు, ఆరో అంతస్తు నుంచి ఏడవ అంతస్తుకు మరమ్మతులు చేపించుకున్నాడు. ఇప్పుడు ఐదు ఆరు అంతస్తులలో మరమ్మత్తు కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. ఆ సంస్థ ఏదైతే ఉన్నదో నిర్మాణ సంస్థ ఇప్పటికే ఈ అంశం మీద స్పందించింది. అనవసరంగా బట్టగాల్చి మీదయ్యద్దు, ఆ కావాల్సుకొని బదనాం చేస్తాన్రు మీరు, ఏమీ లేదన్లా అని చెప్పేసి నిర్మాణ సంస్థ ఏదైతే ఉన్నదో నిర్మాణ సంస్థ ఆ జీ పల్లోంచి నిర్మాణ సంస్థ గత కొన్ని నెలలుగా సచివాలయంలో ఐదు ఆరు అంతస్తులలో మరమ్మతుల పనులు నడుస్తా ఉన్నాయి. ఐదో అంతస్తులో పనిచేస్తున్న సిబ్బంది డ్రిల్లింగ్ చేస్తున్న సమయంలో పెచ్చులు ఊడిపడ్డాయి. అయితే రెగ్యులర్ డిపార్ట్మెంట్ వర్క్స్ లో భాగంగా కేబుల్ లైటింగ్ కోసము పనులు చేస్తుండ్రు. కేబుల్ లైటింగ్ కోసం కూడా పనులు చేస్తున్నట్టు రెగ్యులర్ వర్క్ లో భాగంగా. నిర్మాణ ప్రాబ్లం కాదు, అది కాంక్రీట్ వర్క్ కాదు, స్ట్రక్చర్ కు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఊడిపడింది జిఆర్సి ఫ్రేమ్, డ్రిల్ చేస్తే జిఆర్సి డ్యామేజ్ అవుతుంది. స్ట్రక్చర్ నిర్మాణం పూర్తయి రెండేళ్ళు అవుతుంది, ఎసొంటి నాణ్యత లోపం లేదు. మేము ఘటనపై రివ్యూ చేస్తున్నామని తెలిపింది షాపూర్ జీ పల్లోంజీ నిర్మాణ సంస్థ. నిర్మాణ సంస్థని స్పందించింది. నిర్మాణం పూర్తయి రెండేండ్లు అయింది, అయినాక కూడా ఇప్పుడు బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో అది కాంక్రీట్ పని కాదు, ఏ పని కాదు, డ్రిల్లింగ్ చేసే క్రమంలో కింద పడ్డది, పెచ్చులు ఊడిపడ్డాయి. ఆ పెచ్చులు ఊడిపడ్డదానికి దీన్ని రాద్ధాంతం చేస్తా ఉన్నారని ముచ్చట. నిజంగా ఇలా అడుగుతున్నాం మేము, రాష్ట్ర సచివాలయం సెక్రటేరియట్ రాష్ట్రానికి కావాల్సిన కాగితాలు అన్ని అందులోనే ఉంటాయి. రాష్ట్రానికి జరగాల్సిన పనులన్నీ అందులోకేలా జరుగుతాయి. రాష్ట్రానికి ఏ ఏ మరమ్మతులు చేపట్టాలి, ప్రజల జీవన విధానం ఎట్లా మెరుగుపరచబడాలి అని చెప్పేసి ప్రతి ఒక్క పని అక్కడనే కొనసాగుతుంది. ఇక అక్కడ లేకుండా revanth reddy గారు కమాండ్ కంట్రోల్లో మీటింగ్ పెట్టుకున్నప్పుడే అర్థమైతా ఉన్నది మనకి ఇక్కడ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మరి ఆయనను వాళ్ళు అక్కడికి రాణిస్తలేరా, నిజంగానే ఆయన revanth reddy గారు సచివాలయం దగ్గరికి పోతలేరా అన్న ముచ్చట. ఇదంతా లైట్, ఇదంతా పక్కకు వదిలిపెట్టాండ్రి. ఇక్కడ నేను వీడియోలు ఫోటోలతో సహా చూపెడతా. సుంకిశాల ఘటన దాదాపు రిటైనింగ్ వాళ్ళు ఏదైతే ఉన్నదో సుంకిశాల ఘటన రిటైనింగ్ వాళ్ళు కూలినప్పుడు ఏ ఒక్కరు వార్త రాయలే. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో వారం రోజులకు తర్వాత ఆ ముచ్చట బయటకు వచ్చింది. అది వీడియో బయట పెడితే మళ్ళా ఆ వీడియో బయట పెట్టిన వాళ్ళ మీద బెదిరింపులకు పాల్పడ్డారు. ఇక్కడ మేఘా కృష్ణారెడ్డి సంస్థకు కాంట్రాక్ట్ అప్పచెప్పినరు రిటైనింగ్ వాళ్ళకు సంబంధించి. అది వాళ్ళు గట్టిగా పడకముందే నీళ్ళు వదిలిండ్రు, కావాల్సుకొనే అది చేసిండ్రు ఇది చేసిండ్రు అని చెప్పేసి. మరి దాని మీద చర్యలు తీసుకోవాలని ఏ సంస్థ వార్త రాయది, ఏ పేకుడు పత్రిక వార్త రాయది, ఏ మీడియా ఛానళ్ళు వార్తలు రాయయి, ఏ congress సోషల్ మీడియా ప్రచారం చెయ్యది. ఇలా ఇంతమంది ఫేకు ఫేకు ఎంప్లాయీస్ దాంట్లో పట్టుబడతా ఉన్నారు. ఒకసారి మీకు నేను చూపెడతా. ఇంతమంది ఫేక్ అకౌంట్లు, ఇంతమంది ఫేక్ ఎంప్లాయీస్ దాంట్లో పట్టుబడతా ఉన్నారు. వీళ్ళు ఫేక్ ఎంప్లాయీస్. తర్వాత ఒకసారి మీరు చూడొచ్చు ఈ ఫోటోలు. ఇగో ఈ పర్సన్ ఫేక్ ఎంప్లాయ్ అలా దొరికిండ్రు, సచివాలయంలో దొరికిండ్రు. వీళ్ళందరూ దొరకకేం లేరు, సచివాలయంలో దొరకబట్టబడ్డరు. వీళ్ళందరికీ మంచిగా చివాట్లు పడ్డాయి. మరి ఇంతమంది సచివాలయంలో ఫేక్ అకౌంట్లతో ఎంటర్ అయితే ఏం చేస్తాండ్రు? గుడ్డి గుర్రాల పనులు తోముతాండ్రా? మొత్తం మీద telangana secretarait లో నకిలీ ఉద్యోగాల దందా నడుస్తా ఉంది. చీఫ్ సెక్రటరీ పేరుతో ఉద్యోగాల ఆర్డర్ కాపీలు తయారు చేస్తుండ్రు కేటుగాళ్ళు. మొత్తం మీద అపాయింట్మెంట్ ఆర్డర్ లెటర్ తీసుకొని సెక్రటేరియట్ వచ్చిండ్రు బాధితులు. మొత్తం మీద వాళ్ళు బాధితులు వచ్చిండ్రు. ఆ ఇవాళ ఈ వార్త కనవల్లే. ఇగో telangana స్టేట్ సెక్రటేరియట్, ఇది fake I D card, you junior assistant అట, రెవెన్యూ టి భాస్కర్ రావు అని చెప్పేసి. వీళ్ళందరూ ఫేకు, వీళ్ళందరూ ఫేకు. ఇగో గౌటే ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని వీటికి కూడా ఇచ్చుకునుడు. అసలు ముచ్చట ఏంటంటే ఇవన్నీ ఫేకు. ఇవి కనవల్లేదా మీకు ఇవాళ? ఇవన్నీ అసలు కండ్లకు గాన రాలేదా? ఇవి వార్త రాయడానికి రాలేదా? సెక్రటేరియట్లో ఫేక్ ఐడి కార్డులతోని ఉద్యోగులు దొరికితే అది వార్త కాలేదు ఇవాళ మీకు. కానీ ఇలా అసలు సంబంధం లేని ముచ్చట ఇవన్నీ పెచ్చులు ఊడుతున్నాయి అన్న నేపథ్యంలో ఇగో వీళ్ళు చూడురి, మొత్తం ఫేకు, మొత్తం ఫేకు దందాలు, ఫేకు లెక్కలు, ఫేక్ ఐడి కార్డులు. ఇక ఈయననైతే ఏకంగా ఐఏఎస్ ఆఫీసరే, ఫేక్ ఐఏఎస్ ఆఫీసరే అని చెప్పేసి క్రియేట్ చేసుకొని పోయినరు. ఈయన దొరకబట్టబడ్డాడు. ఈయన గురించి కూడా చర్యలు తీసుకోలే కదా, ఎవ్వరి గురించి చర్యలు తీసుకోలే. telangana secretarait లో నకిలీ ఐఏఎస్ హల్చల్, ఇటీవల నకిలీ రెవెన్యూ ఉద్యోగి, నకిలీ ఎంఆర్ఓ, తాజాగా నకిలీ ఐఏఎస్ కూడా హల్చల్ చేసిండు. ఇక ఫేక్ ఐఏఎస్ బాలకృష్ణగా గుర్తింపు అని చెప్పేసి ఈయనను బాలకృష్ణను గుర్తు పట్టిండ్రు. ఇవాళ ఏమైంది, ఎందుకు డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపిండు revanth reddy అంటే, వీళ్ళందరూ ఫేక్ ఐడి కార్డులతో దొరికిన సచివాలయంలో వాళ్ళు వాళ్ళది వార్త కాలేదు. telangana సచివాలయంలో భద్రతా లోపం అని చెప్పేసి ఎక్కడ వార్త వేసుకురాలేకపోయినరు. కానీ ఇక్కడ మాత్రం అది చేస్తారు. ఇక్కడ మీకు గుర్తుండొచ్చు, ఇది బాహుబలి గేటు. ఈ బాహుబలి గేటును లేకుండా చేసిండు revanth reddy. వాస్తు దోషం, ఆ దోషం, ఈ దోషం అని చెప్పేసి బాహుబలి గేటును లేకుండా చేసిండు. telangana పరువు ప్రతిష్ట పరపతిని మొత్తం డ్యామేజ్ చేస్తా ఉన్నాడు revanth reddy. ఇంకేమీ లేదు, ఏం లేదు. ఇప్పుడు వాస్తు దోషాలు, నిర్మాణ పనులు కొనసాగుతా ఉన్నాయి సచివాలయంలో, రాష్ట్ర సచివాలయంలో ఐదవ ఆరో ఆరవ అంతస్తులో. దానిలో భాగంగానే ఈ కేబుల్ కేబుల్ వర్క్ కోసం డ్రిల్లింగ్ చేసిండ్రు. ఆ డ్రిల్లింగ్ నేపథ్యంలో ఈ పెచ్చులన్నీ ఊడిపడ్డాయి. అంత పెద్ద ఏం కాదు, మళ్ళీ కావాల్సుకొని తప్పిన పెను ప్రమాదం మరి రాయలేరు ఎందుకు? సుంకిశాల ఘటనలో తప్పిన పెను ప్రమాదం అని ఎందుకు రాయలేకపోయినరు? దాదాపు షిఫ్ట్ చేంజ్ అయ్యే టైంలో షిఫ్ట్ చేంజ్ అయ్యే టైంలో మీకు నేను ఈ వీడియో చూపెడతాను సుంకిశాలకు సంబంధించిన. ఇగో వాళ్ళు అరుస్తుండ్రు, ఇగో సుశీరా, ఇది సుంకిశాల రిటైనింగ్ వాల్. ఈ వాల్ పడిపోయినప్పుడు ఈ వాల్ పడిపోయినప్పుడు ఇది చూసిరా, ఇది మేఘా కృష్ణారెడ్డికి అప్పచెప్పిన సంస్థ, సంస్థకు అప్పచెప్పిన కాంట్రాక్టు. సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలినప్పుడు ఎవరు ప్రశ్నించలే, ఎవరు అడగలే, ఎవరు వార్త రాయలే, వాళ్ళ మీద చర్యలు తీసుకోమని ఏమాత్రం చెప్పలే. ఇక్కడ చిన్నగా పెచ్చులు ఊడే వరకు ఇక కూలిపోయింది. కాళేశ్వరం ప్రాజెక్టును బదనాం చేయలే. ఇలా కూలిపోయిందన్న కాళేశ్వరం ప్రాజెక్టు కల్ప తరువు లెక్క మారి telangana ఎడారి భూములన్నిటికీ నీళ్ళిస్తున్న ముచ్చట వాస్తవం కాదా? ఇలా ఎందుకు ఈ తప్పుడు ప్రచారాలు చెప్పుండ్రి? ఈ వార్త కనవల్లే ఏం లేదొల్లా, revanth reddy బాగా మరమ్మతులు చేపించుకుంటాడు, వాస్తు వాస్తు దోషం ఉన్నది అటాంకల రాకమని చెప్పిండ్రట. వాస్తు దోషాలు అయిపోయేదాకా, మరమ్మతులు అయిపోయేదాకా. ఇక ఆ మరమ్మతులు ఈ మధ్య కాలంలో ఏం బయటకు వచ్చింది? ఏ నిన్న స్థానిక సంస్థల ఎన్నికలైనా మొన్న సినిమా వాళ్ళతో మీటింగ్ పెట్టుకున్నా, అంతకుముందు ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకుని ఎమ్మెల్సీ క్యాండిడేట్ని కలవాలని కలవాలనుకున్నా కలవాలనుకున్నా ఈ అంశాలన్నీ కమాండ్ కంట్రోల్, telangana కమాండ్ కంట్రోల్ను రాజకీయ విషయాలకు అడ్డాగా మార్చి పారేసిండు revanth reddy. ఈ అంశం తెర మీదకి వస్తా ఉన్నది. ఇక మరి సచివాలయం ఎందుకు పోతలేరు అని ఇప్పుడు ఇప్పుడు సచివాలయం దిక్కు అందరి దృష్టి పోతుంది కదా, ఇట్లా డైవర్ట్ చేయాలి. ఎట్లా డైవర్ట్ చేయాలి? సచివాలయంలో పెచ్చులు ఊడిపడ్డాయి, ఆ మొత్తం మీద వెయ్యి కోట్లు పెట్టి కట్టిన సచివాలయం కూలిపోతుంది, అయిపోతుంది దాని పని అని చెప్పేసి ఆయన చేస్తున్న మరమ్మతులు, ఆయన చేస్తున్న వాస్తు దోషాలు, ఒకప్పుడు సంఖ్యాశాస్త్రం నమ్ముతారా అని చెప్పేసి kcr ను ఎగతాళి చేసిన వ్యక్తి ఇవాళ అది చేస్తారు. బీళ్ళ ధరల పెంచుట్ల అడ్డంగా బూమరాంగాలే, బుక్కుగాలే, ఏ నేను బ్లాక్ మెయిల్లకు లొంగుతానా, kcr ఈ చేత ఇచ్చి ఆ చేత గుంజుకుంటుండని చెప్పిన ఆయన ఇలా బీర్ల ధరలు అడ్డగోలుగా పెంచి పడేసిండు. ఇట్లాంటి అంశాలు చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఏమి లేదు, మెయిన్ డైవర్షన్లో భాగంగా, డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఇదంతా కుట్ర జరుగుతా ఉన్నది, ఇంకా మించి ఏమీ లేదు. దేని నుంచి డైవర్షన్ అంటే ఆ వాస్తు దోషం అని చెప్పేసి మరమ్మతులు చేపించుకుంటా ఉన్నాడు revanth reddy. ఆ revanth reddy మరమ్మతులు చేపిస్తున్న విధానాల నుంచి జనాలను డైవర్ట్ చేయాలి. అందుకే సచివాలయం మీద ఓ రాయి ఎత్తేయాలి, ఓ బురద చల్లాలి. ఇది లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.